అమెరికాలో షట్ డౌన్ కారణంగా అక్కడ ఉన్నటువంటి దాదాపు 8,000 విమానాలు అయితే క్యాన్సిల్ అవ్వడం జరిగింది. అయితే దీని ఎఫెక్ట్ ఇప్పుడు ఏదైతే ఎయిర్ ఫోర్స్ ఉంటుందో దానిపైన పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇన్ని విమానాలు రద్దు అవ్వడం పైన కూడా, ఎందుకంటే మనం వేరే కంట్రీలో చూసుకుంటే ఎక్కువ శాతంగా బస్సుల పైన కావచ్చు, అటు వేరే రవాణా శాఖ పైన కావచ్చు ఆధారపడి మనం జీవిస్తూ ఉంటాం. కానీ అమెరికాలో ముఖ్యంగా అక్కడ విమానాల పైన వాళ్ళు ప్రయాణించడం అక్కడ ముఖ్య ఆధారంగా ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే షట్ డౌన్ దాదాపుగా 26 రోజులుగా కొనసాగుతుంది అమెరికాలో. ఆ నేపథ్యంలోనే ఇన్ని ఫ్లైట్లు క్యాన్సిల్ అవ్వడం అనేది అక్కడ ఉన్నటువంటి ఎవరైతే విమాన శాఖలో పనిచేస్తూ ఉంటారో ఉద్యోగులు, వాళ్ళ జీతాల పైన కూడా ఇది ఎఫెక్ట్ పడుతుంది అని కూడా చాలా మంది ఉంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఇన్ని రోజులుగా కొనసాగుతున్నటువంటి ఏదైతే షట్ డౌన్ ఉందో దానితో పాటు దీనివల్ల షట్ డౌన్ వల్ల అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కూడా చాలా మంది నష్టపోయి ఆ ఉద్యోగులు జీతాలు రాక కూడా వేరే ఉద్యోగాల వైపు అయితే చూస్తున్నారని కూడా అక్కడ అంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఇక్కడ షట్ డౌన్ ఏర్పాటు జరిగిందో అక్కడ ఉన్నటువంటి ఆ బిల్ అనేది పాస్ అవ్వకపోవడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా దాన్ని ఆమోదించకపోవడం వల్లనే అక్కడ షట్ డౌన్ అనేది ఇన్ని రోజులుగా కొనసాగుతుంది. దాదాపుగా 6 సంవత్సరాల తర్వాత అమెరికాలో షట్ డౌన్ అనేది ఏర్పడడం అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి అన్ని శాఖలు కావచ్చు, అటు నేషనల్ పార్కులు కావచ్చు, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అక్కడ ఈ షట్ డౌన్ వల్ల ఎఫెక్ట్ పడుతుంది. దాదాపు అంతమంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వడానికి చాలా కష్టంగా మారుతుందని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే షట్ డౌన్ అమెరికాలో ఏర్పాటు చేశారో అది ఇప్పటి వరకు 26 రోజులుగా కొనసాగుతుంది. మరికొన్ని రోజులుగా కొనసాగితే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కూడా వాళ్ళంతా జీతాలు రాక కష్టాలు పాలయ్యే అవకాశం ఉందని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటి వరకు అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా డెలివరీ బాయ్స్గా కూడా కొన్ని పనులు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా లేకుండా కూడా వాళ్ళు ఆ డెలివరీ బాయ్స్గా కూడా మారుతున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఈ షట్ డౌన్ ఏర్పాటు చేశారో ఆ షట్ డౌన్ ఏర్పాటైనప్పటి నుంచి కూడా ఈ విమానాలు కావచ్చు, అటు వేరే శాఖల్లో పనిచేసిన ఉద్యోగులు కావచ్చు, వీళ్ళంతా కూడా నెల రోజుల పాటు జీతాలు రాక ఈ నెల ముగియడానికి వచ్చింది. దాదాపు 26 రోజులు కొనసాగింది కాబట్టి మరో కొన్ని రోజులు అయితే నెల ముగుస్తుంది కాబట్టి వాళ్ళకు జీతాలు ఇవ్వరనే నేపథ్యంలో వేరే ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో వాటి వైపు కూడా మొగ్గు చూపుతున్నారు. ఇప్పటి వరకు ఇన్ని రోజులు కొనసాగిన దాదాపు గతంలో 6 సంవత్సరాల క్రితం ఏదైతే 45 రోజుల పాటు అక్కడ షట్ డౌన్ అనేది కొనసాగింది. దాని తర్వాత 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ షట్ డౌన్ అనేది ఇక్కడ వేయడం జరిగింది. ఈ షట్ డౌన్ వేసిన తర్వాత కూడా ఇన్ని రోజులు కొనసాగడం పైన కూడా అక్కడ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రస్తుతానికైతే అక్కడ ఉన్నటువంటి ఇన్ని ఫ్లైట్లు క్యాన్సిల్ అవ్వడము, దాదాపు 8,000 ఫ్లైట్లు క్యాన్సిల్ అవ్వడము, దాదాపు అక్కడున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో 7 లక్షల మందికి పైగా ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉందని కూడా అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతానికి అక్కడ పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉండడం అయితే మనం చూడొచ్చు. షట్ డౌన్ వేసిన దగ్గర నుంచి కూడా ఎవరికి జీతాలు లేకపోవడము, వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా జాబులు మానేసి వేరే ఒక జాబును ఎత్తుక్కోవడం కూడా అక్కడ అమెరికాలో ఇప్పుడున్న నేపథ్యం అయితే మనం చూస్తున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.